Hello friends, అందరికీ నమస్తే. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా జైత్రయాత్ర కొనసాగిస్తుంది. గ్రూప్ వన్లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్తో గురువారం జరిగిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా నలభై ఏడు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. బ్యాటింగ్లో surya kumar yadav చెలరేగితే బౌలింగ్లో బూమ్రా మూడు వికెట్లు తీసి నిప్పులు చెరిగాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఒక పరుగులు చేసింది. Surya kumar Yadav fifty three runs ఇరవై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతో హాఫ్ సెంచరీతో రాణించగా, హార్దిక్ పాండ్యా ఇరవై నాలుగు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై రెండు రన్స్ చేసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఆఫ్ఘన్ బౌలర్లలో ఫరూకీ మూడు వికెట్లు, రషీద్ ఖాన్ మూడు వికెట్లు మరియు నవీన్ ఉల్ హక్ ఓ వికెట్ తీశాడు. అనంతరం లక్ష్య ఛేదనకి దిగిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట ముప్పై నాలుగు పరుగులకే కుప్పకూలింది. ఆఫ్ఘన్ బ్యాటర్లలో Azmatullah Omarzai twenty six runs, Najibullah Zadran nineteen రన్స్తో top స్కోరర్లుగా నిలిచారు. భారత బౌలర్లలో jasprit bumrah మూడు, Arshdeep సింగ్ మూడు, kuldeep yadav రెండు వికెట్లు, అక్షర్ మరియు రవీంద్ర జడేజా కలిపి తలో వికెట్ తీసుకున్నారు. నూట ఎనభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆఫ్ఘన్కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. మన బూమ్ బూమ్ బూమ్రా వేసిన రెండో ఓవర్లోనే ఆఫ్ఘన్ ఓపెనర్ రెహమానుల్లా గుర్బాజ్ పదకొండు రన్స్కే కీపర్ క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఆ వెంటనే ఇబ్రాహిం జార్డాన్ కూడా ఎనిమిది రన్స్కే అక్షర్ పటేల్కి అవుట్ అయ్యాడు. ఆ వెంటనే అజ్మతుల్లా జైజైని రెండు రన్స్కే బూమ్రా పెవిలియన్కి చేర్చాడు. దాంతో ఆఫ్ఘన్ ఇరవై మూడు పరుగులకే మూడు వికెట్లను కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో గుల్బాదిన్ నైబ్ మరియు అజ్మతుల్లా ఒమర్జాయ్ ఆచితూచి ఆడారు. దాంతో పవర్ ప్లేలో ఆఫ్ఘన్ మూడు వికెట్లకి ముప్పై ఐదు పరుగులు చేసింది. అనంతరం మరింత నిలకడగా ఆడిన ఈ జోడీ ఫార్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్తో క్రీజులో పాతుకుపోయే ప్రయత్నం చేసింది. కానీ kuldeep yadav ఈ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశాడు. గుల్బాదిన్ నైబ్ని కీపర్ క్యాచ్గా పెవిలియన్కి చేర్చి దెబ్బతీశాడు. ఆ వెంటనే ట్వంటీ రన్స్ మీద ఉన్న అజ్మతుల్లా ఒమర్జాయ్ని జడేజా అవుట్ చేయగా నజీముల్లా జార్డాన్ని బూమ్రా పెవిలియన్కి చేర్చాడు. ఆ తర్వాత ఓ సిక్సర్తో దూకుడుగా ఆడడానికి ట్రై చేసిన మహమ్మద్ నబీని kuldeep yadav క్యాచ్ అవుట్గా పెవిలియన్కి చేర్చాడు. అర్షదీప్ సింగ్ బౌలింగ్లో రషీద్ ఖాన్ మరియు నవీన్ ఉల్ హక్ వరుస బంతుల్లో అవుట్ అయ్యారు. ఆఖరి బంతికి నూర్ అహ్మద్ పన్నెండు రన్స్తో అవుట్ అవడంతో భారత్ విజయం లాంఛనమైంది. దయచేసి మా వీడియోను లైక్ చేయండి, కమెంట్స్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.